కాదు, ఒక నిమిషం. ఓకే,
అది న్యూ టెస్టిమెంటా ఓల్డ్ టెస్టిమెంటా అసలు అది ఏంది?
Old Testament, Old Testament,
అది లా.
Old Testament అంట.
ఫస్ట్ ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ఇవన్నీ లాస్.
Old Testament యిర్మీయా గ్రంథము 25-26.
ఇవి ఒక మనిషి ఎట్లా బ్రతకాలో చెప్పు.
బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకటి చెప్తున్నాడు. ఏ గ్రంథం అది?
యిర్మీయా 13వ అధ్యాయము, యిర్మీయా పాత నిబంధన గ్రంథన యిర్మీయా అధ్యాయము 25, 26 వచనాలు చదివి తెలుగు అర్థం చెప్పండి.
రైట్ బ్రదర్ సంతోష్, రైటా? రైటా?
మీరు ఫోన్ పెట్టండి చెప్తా సార్ మీకు.
రైట్ సంతోష్, సంతోష్ నేను డైరెక్ట్ వచ్చి నీకు ఇంటర్వ్యూ ఇస్తాను.
బ్రదర్ ఎప్పుడు వస్తావు చెప్పు.
నేను ఎప్పుడైనా వస్తాను, నేను ఆది రాత్రి ఫోన్ చేయను ఉరుకొస్తా. కానీ ఇటువంటి చెత్త నా కొడుకులను ఇంటర్వ్యూలో కూర్చోబెట్టినావు అనుకో,
నేను కూడా వస్తాను, మా ఇద్దరిని కూర్చోబెట్టండి సార్.
ఇప్పుడు రేపు పొద్దున నువ్వు చర్చ నువ్వు కూర్చున్నప్పుడు నిన్ను కూడా అట్లనే అంటే నువ్వేం ఫీల్ కావా బ్రదర్?
నీకు మర్యాద ఉండదు, కూర్చున్నట్టు కూడా మర్యాద ఉండదు. ఏంది
నిన్ను కూడా చెత్త నా కొడుకు అంటే నువ్వు ఫీల్ కావా?
అరే చెత్త నా కొడుకు మళ్ళీ నా దేవుని తిట్టిన భయ వాడు, నా కంపల్సరీ అంటావా అంటే నేను నీకు ముందే చెప్పిన సంతోష్ దేవుళ్ళని తిట్టే నా కొడుకులను తీసుకురాకని చెప్పేసి నేను.
అది మాట్లాడు. నీ దేవుణ్ణి తిడితే నువ్వు క్వశ్చన్ చేయి. నాకేం తెలుసు ఇప్పుడు మీ క్రిస్టియానిటీ కదా బ్రదర్.
నువ్వు రెచ్చగొట్టేటోళ్ళని తీసుకొని వస్తున్నావు సంతోష్ ఇంటర్వ్యూలకి, నువ్వు రెచ్చగొట్టేటోళ్ళని తీసుకొని వస్తున్నావు ఇంటర్వ్యూలకి.
నేను చెప్పేది వింటావా, ఒర్రే దొరుకుతావా? నేను ఎందుకు ఫోన్ చేసినా నీకు?
ఏమన్నా ప్రేమతో మా దేవుణ్ణి
నేను ఎందుకు నీకు ఫోన్ చేసినా? మీ క్రిస్టియన్స్ వాళ్ళు కూడా మీ దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నారు ఎందుకని ఫోన్ చేసినా?
మా క్రిస్టియన్స్ వాడు ఎవరు వాడు ఎవరాడు వాడు ఏ దొంగ నా కొడుకు ఏ రోడ్డు మీద తిరుగుతాడో మాకేం తెలుసు.
వస్తావా ఇప్పుడు?
మా క్రిస్టియన్ అంటే వాడిని మనం చూసినానా?
వస్తావా ఇప్పుడు? అదే డౌట్ వచ్చింది
మా క్రిస్టియన్ అంటే రోడ్డు మీద పోయేటోడు ప్రతి ఒక్కరిని, రోడ్డు మీద పోయేటోడు ప్రతి ఒక్కరిని మాకే కలిపేస్తే, రోడ్డు మీద పోయేటోడు ప్రతి ఒక్కరిని మీ క్రిస్టియన్ మీ క్రిస్టియన్
బ్రదర్. నేనేమంటున్నా నో
వచ్చి నా ముందు కూర్చోమని, ఆయనకెంత బైబిల్ నాలెడ్జ్ ఉందో నాకెంత బైబిల్
అంటే ఎక్కడ పద్ధతి ఇది?
ఇప్పుడు నేను ఏమంటున్నా,
నాలెడ్జ్ ఉందో చూద్దాం.
ఎక్కడ పద్ధతి ఇది?
మీరు ఇప్పుడు ఒకటి నేను అన్న కదా మాట నీకు తప్పుగా అనిపించింది.
ఏ పో సంతోష్, నేను ఫోన్ కట్ చేస్తున్నాను, వానికి మాట్లాడే రీతి లేదు. ఏ చెత్తగాని దాని ఫోటో పంపినాక అసలు అది బయోడేట్ ఏంది, ప్రొఫైల్ పంపి ఫస్ట్ మంది నేను చూసావానికి వానికి అథారిటీ ఉందో లేదో, నాకు మాట్లాడే దమ్ము ఉందో లేదో నేను చూసుకోవాలి వానికి.
నీ ఇంటర్వ్యూలో ఏమని ఈయన చాలా ఇంటర్వ్యూలు ఇచ్చిండంట.
నేను మీ మనోహర్ దాస్ ఎవడు అంటాడు కదా, వానికి క్వాలిఫికేషన్
Ex Christian Praveen కొట్టమని చెప్పండి.
బ్రదర్
ఉందా లేదా పాయింట్ మాట్లాడనీకే.
ఒక్క
నేను కూడా చూస్తా ఈ చెత్త కొడుకు పంపి ప్రొఫైల్ నేను పెట్టాను.
నిమిషం, నేను చెప్పాలా పేరు చెప్పాలా వద్దా?
ఒక దేవుణ్ణి తిడతావారా నువ్వు? ఒక దేవుణ్ణి తిడతావా?
దేవుని తిడతావా అంటుండ ఆయన.
ఆయన దేవుడు కాదు ఫస్ట్.
ఇప్పుడు ఇంటర్ నాకు రికార్డింగ్ ఉంది. ఇప్పుడు
బాబు బాబు నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ప్రశాంతంగా వినండి, ప్రశాంతంగా వినండి, ప్రశాంతంగా వినండి, ప్రశాంతంగా వినండి, ప్రశాంతంగా వినండి, ప్రశాంతంగా వినండి.
వస్తాడా మీ దేవుడు బాత్రూమ్ పోతాడా అంటే ఎక్కడికి వెళ్ళరా మాటలు నేర్చుకున్నావు నువ్వు?
నేను యేసు ప్రభు నేను ఏమన్నానంటే మన పాపాల కోసం రక్తం కార్చినట్టు అని అన్నప్పుడు లేదా లేదా అన్నాను అంతే.
ఏ నీది ఏ ప్రాంతం రా, ఎక్కడరా నువ్వు ఉండేది? ఏ చెన్నయ్య, ఏ తమ్ముడు మీది చెన్నయ్య, మంచిగా ఉన్నాం నాయన, ఎక్కడికి వెళ్ళి వచ్చిన పుల్లలు పెట్ట పుల్లలు.
ఇది తప్పు, ఇది తిట్టినట్ట, బూతులు తిట్టినట్ట సార్? మీరు చెప్పండి సార్, బూతులు తిట్టినట్ట?
అరే నాయన, చెన్నై తమిళ పోయి అక్కడ మాట్లాడుకో.
రక్తం కార్చాడు అంటున్నారంట మన పాపాల కోసం, ఇది లాజికల్ గా లేదు. ఇట్లా అడిగిన తప్పేముంది అందులో?
ఇక్కడ ఉన్న తెలంగాణలో మంచిగా ఉన్నాం అందరం, కలిసిమెలిసి ఉన్నాము, వచ్చి పుల్లలు పెట్టక అర్థమైందా? నీ భార్య ఉంటే చూసుకో.
బాబు నేను అదే చెప్తున్నా, బైబిల్ పూర్తిగా చదవండి.
ఎక్స్ క్రిస్టియన్
అజయ్ బాబు ఎందుకు పుల్లలు పెడుతుండే అది చెప్పండి మీరు ఫస్ట్.
పని చేసుకో.
ఇప్పుడు అభినయ దర్శన్ అజయ్ బాబు ఎందుకు పుల్లలు పెడుతున్నాడు?
నేను వీడియో కాల్ గుర్తు పెడతా, ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు దేవుళ్ళ కోసం ఎత్తొద్దు.
రాముడు నా బామర్ద నా భావన అన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు అజయ్ బాబుతోటి?
నా రూల్ ఇదే, నా రూల్ ఇదే, నా రూల్ ఇదే. దేవుళ్ళ కోసం ఎత్తొద్దు, దేవుళ్ళ కోసం ఎత్తొద్దు.
బ్రదర్ నువ్వు అన్నది కరెక్ట్, నేను రెస్పెక్ట్ చేస్తా. ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం
నీకేమైనా ఉంటే నాతో మాట్లాడు. నీకు ఎవరైనా ఈ డిబేట్లు మీద కొట్లాడమని ఎవరు నీకు చెప్పింది?
కాదు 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 కాదు, ఒక్క నిమిషం.
ఎవరు చెప్పారు మీకు?
చెప్పేది వింటావా మళ్ళీ అట్లనే పడతావు నువ్వు?
మాకు డిబేట్లు అంటే నచ్చవు, మాకు అవసరం లేదు. మేము ఒక దేవుళ్ళ తింటాం.
ఓన్లీ బైబిల్లో వంచుతావా
సంతోష్ రైట్ సంతోష్ ఇక్కడ
బ్రదర్? నేను అడుగుతున్నా, కట్ చేయొద్దు.
ఇక ఏం లేదు, ఏం మాట్లాడుతున్నావు?
కాదు కాదు కాదు, నువ్వు అన్నావు కదా, ఈయన అన్నందుకు అంత హట్ అయినావు కదా, ఇదే ప్రేమ అభిమానము అజయ్ బ్రదర్ ఒక్క నిమిషం, let me complete 1 second.
ఇంటర్వ్యూలలో ఎవరు మాట్లాడు, నన్ను చెప్పు.
నా మాటిను నువ్వు, నేను నీకు రెస్పెక్ట్ చేస్తున్నా. ఈయన 100% అజయ్ బాబు రాముడు నా బంబార్దా అనేది నువ్వు వ్యతిరేకిస్తే 100% ఈయన అన్నది కూడా అబద్ధం, తప్పని నేనంట.
అరే నువ్వు ఆయనతో మాట్లాడు బాయ్, నువ్వు ఆయనతో మాట్లాడు, అజయ్ బాబు తోటి. నువ్వు నాకు ఫోన్ చేసి అడుగుతున్నావు ఆయన కోసము.
ఎవరికి? మరి నేను అజయ్ బాబు గురించి సబ్జెక్ట్ మాట్లాడితే నువ్వెందుకు ఫోన్ చేసినావు నాకు?
వేరే వాళ్ళు చేసినప్పుడు నా కోసం మాట్లాడు బాయ్ నువ్వు.
నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు భయ్?
అరే అవు బాయ్, నువ్వు అరే నువ్వు నాకు తెలిసిన వ్యక్తివి కాబట్టి ఫోన్
ఫోన్ చేసి ఏం అడిగినావు?
చేసిన
నీకు నాకు ఫ్రెండ్షిప్ ఉంటే క్యాజువల్ గా తిన్నావా అని అడుగు. మా క్రిస్టియన్స్ నువ్వు
దాని తర్వాత ఏం మాట్లాడినా సంతోష్, దాని తర్వాత ఏం మాట్లాడినా?
దాని తర్వాత నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు తర్వాత నువ్వు జెన్యున్ ఉంటావని నేను ఫోన్ చేసిన బ్రదర్.
అవునురా కరెక్ట్ మాట్లాడిను, ఒక బిట్టు చూసినాక నీతో మాట్లాడినా ఓకే, లేకపోతే నువ్వు చెప్పింది కరెక్టే, దేవుడు అందరినీ సమానంగా చూడాలని చెప్పేసి అన్నావు కదా.
నువ్వు కొంచెం జెన్యున్ గా మాట్లాడతావని నేను నీకు ఫోన్ చేసిన. కాదు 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 కాదు, నేనేమంటున్నా, నువ్వు కొంచెం జెన్యున్ గా ఉంటావని నేను నీకు ఫోన్ చేసిన.
సంతోష్ అందరి మంచి సరే ఫోన్ ఏం కాలేదు, మాట్లాడుకున్నావు ఫోన్లో
నేను ఏమంటున్నా బ్రదర్, నువ్వు కొంచెం జెన్యున్ ఉంటావని నీకు ఫోన్ చేసిన నేను.
ఏం కాదు అటు.
నువ్వు జర జెన్యున్ గా ఉంటావని నీకు ఫోన్ చేసిన.
అదే అంటున్నావు బాయ్ నువ్వు.
ఇప్పుడు నువ్వు నాకు ఒక మాట అన్నవా ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయినాక సంతోష్ నాకు ఒకసారి ఫోన్ చేయొద్దు కానీ?
సంతోష్ నువ్వు ఒక్కడే నీదే వినాలా, ఇంకా నువ్వే తోపు కావాలా, నీవే మాటలు రావాలా, ఇక ఇట్లుంటాను నీతో మాట్లాడితే.
ఎవరు
అందుకనే అది ఒకటి నచ్చదు, వేరే వాయిస్ని తొక్కేస్తావు నువ్వు.
ఎవరు ఎవరు?
నేను అజయ్ బాబు తప్పు చేస్తే అజయ్ బాబుని కూడా తిట్టినా నీ ముందు, అది కూడా రికార్డింగ్ నీ దగ్గర ఉంది. అంటే ఆయన మాట్లాడడం తప్పు కాదన్నా సంతోష్ భయ్ అని చెప్పేసి అన్న.
ఆహా, కాదు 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 కాదు, నువ్వు నా దగ్గర తిట్టుడు కాదు పోయి.
అంటే నేను నీకేమన్నా సంతోష్ నువ్వు కూడా మాట్లాడేది తప్పు అని చెప్పేసి అన్నా.
మీ మీ నేను ఏమంటున్నా, నేను నిన్ను క్వశ్చన్ చేసేది అర్థం అవట్లేదు, నీ తప్పనట్లే నేను. మీరు మీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని మా గొడ్డు మాంసం గురించి మాట్లాడితే మీరు ఒక వీడియో రిలీజ్ చేయాలి కదా. మీరు బైబుల్ నువ్వు బైబుల్ వంచేదేమో రిలీజ్ చేస్తావు, అజయ్ బాబు మాట్లాడితే ఎందుకు రిలీజ్ చేయట్లేదు అని క్వశ్చన్ చేస్తున్నా నిన్ను.
నువ్వు మేము ఇక చూడు బ్రదర్, మేము
అంటే భయపడుతున్నావు అజయ్ బాబుకు నువ్వు?
ఇది ఏప్రిల్ కాదు, ఏప్రిల్ 1 ఇట్లా జోకులు వేసేది
నీకు జోకులు వేసిన నువ్వు కూర్చుంటే అర్థమవుతుంది నాకు ముంగట.
ఎవరికి భయపడేటోడు కాదు.
భయపడందేనా? నేనేమంటున్నా, నువ్వు జెన్యున్ గా ఉన్నావు కదా, నేను నీకు రెస్పెక్ట్ చేస్తా.
దేవుడు
అదే అజయ్ బాబు కృష్ణ చర్చికి వచ్చే ప్రతి ఒక్కరు గొడ్డు మాంసం తింటారు. నువ్వు గొడ్డు మాంసం తింటావా?
ఒక్క సేవకుడు
నువ్వు గొడ్డు మాంసం తింటావా? నువ్వు గొడ్డు మాంసం తింటావా?
దేవునికే భయపడతాడు.
ఒక గొడ్డు మాంసం తింటావా నువ్వు అంటున్నా.
అర్థమైందా? నీ సంతోషాలకు భయపడడు,
సంతోష్ గాళ్ళకి అవసరం లేదు, అజయ్ బాబు గుర్తుకుంటున్నావు కదా అంటున్నా.
భయపడరు, అజయ్ బాబుకి భయపడరు.
అజయ్ బాబు గుర్తుకుంటున్నావుగా పేరెత్త నీకే.
ఎవరికి?
అజయ్ బాబు పేరెత్త నీకే గుర్తుకుంటున్నావు అంటున్నా.
లేదా?
మళ్ళా బైబుల్ ఇచ్చేది ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడతావు. అజయ్ బాబు తప్పుగా మాట్లాడితే ఎందుకో వీడియో తీయలేదని అడుగుతున్నా నిన్ను.
మేము అసంతోళ్ళని పట్టించుకోం బ్రదర్. మాకు మా దాంట్లో ఒక కమిటీ ఉంది, ఒక క్రైస్తవులు ఉన్నాం. నాకు ఇవన్నీ నచ్చాయి, ఈ డిబేట్లు గిబేట్లు మాకు నచ్చాయి.
మీరు ఎగేస్తారు ఎందుకు అనకూడదు అజయ్ బాబుని?
ఏంది
మీరేదో ఇచ్చారని ఎందుకు అనకూడదు?
అర్థం కాలే నాకు.
అజయ్ బాబు మీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తే కదా,
అవును బ్రదర్, అందరు ఇట్లా మాట్లాడమన్నారా? డిబేట్లలో పోయేసి తిట్టమన్నారు.
మరి ఎందుకు మాట్లాడుతుండే అజయ్ బాబు అని అడుగుతున్నా నిన్ను.
నువ్వు మాట్లాడు, నా కలుపు, నేను మాట్లాడతా, ఫోన్ కలుపు.
నేను ఎందుకు కలుపుతా? నీకు శాతనైతే లేదా? భయపడుతున్నావు నువ్వు అజయ్ బాబుకి?
అయ్యో సంతోష్, నాకు చేత కాదో గీత కాదో నా దగ్గరకు వచ్చి వాళ్ళకి చేతనైతారు.
మళ్ళీ నువ్వు నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు అంటున్నా నేను.
నాకు
నువ్వు అజయ్ బాబు గురించి ఎందుకు వీడియో తీయలేదని అడుగుతున్నా నేను.
దేవుళ్ళ మధ్యలో
దేవుళ్ళ బైబుల్ మా దేవుడు మంచోడని నువ్వు ఎందుకు బైబుల్ పంచుతున్నావు అంటున్నా.
ఇంటర్వ్యూ ఉంటే నువ్వు అజయ్ బాబు నచ్చినాక అజయ్ బాబు దగ్గరకు వద్దు.
హలో బ్రదర్, నీకు దమ్ముంటే చెప్పేది ఫస్ట్. నువ్వు బైబుల్ నా దేవుడు గొప్పోడని ఎందుకు పంచుతున్నావు అని అడుగుతున్నా.
మంచిగా ఉండదు అజయ్ బాబు
నువ్వు బైబుల్ ఎందుకు పంచుతున్నావు మా దేవుడు గొప్పోడని?
తీసుకోండి. మా దేవుళ్ళ మధ్యలో తీసిరంతో, మా దేవుళ్ళ మధ్యలో తీసిరంతో బిడ్డ ఎవరిని?
నువ్వు దేవుడు గొప్పోడని బైబుల్ ఎందుకు పంచుతున్నావు? నీ దేవుడు గొప్పోడని ఎందుకు ప్రచారం చేస్తున్నావు అని అడుగుతున్నా.
రే నా దేవుడు నాకు గొప్ప, నీ దేవుడు నీ గొప్పరా భయ్.
నువ్వు నీ దేవుణ్ణి గొప్పనే.
నా దేవుడు నాకు గొప్ప, నీ దేవుడు గొప్పరా.
హిందువుల దగ్గరికి వచ్చి ఎందుకు బైబుల్ ఇస్తున్నావు?
దేవుడు వానికి గొప్పరా భయ్.
హిందువుల దగ్గరికి వచ్చి ఎందుకు బైబిల్ ఇస్తున్నావు?
అరే వాళ్ళు తీసుకునేటోళ్ళకి వాళ్ళు ఏమంటారు, నీకేం వస్తుందిరా భయ్?
నువ్వెందుకు ఇస్తున్నావు అని అడుగుతున్నా.
ఇచ్చేటోళ్ళకి వాళ్ళకేమైతలే, నువ్వేమనిరా?
ఏంటది వాళ్ళకైతలేదా?
ఇచ్చేటోళ్ళు వాళ్ళు ఏమంటారు, నన్ను నువ్వేమనిరా నాకు ఫోన్ చేయనీకే? వాళ్ళే నన్ను ఏమంటారు, నువ్వేమని నాకు ఫోన్ చేయనీకే?
నువ్వు నిన్న నాకెందుకు ఫోన్ చేసినావు? నిన్న నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు?
వాళ్ళ లోపల ఉద్యమం రావాలా?
నిన్న నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు?
అరే నువ్వు ఇయ్యకురా భయ్, మాకు నచ్చలేదు రా భయ్, వాళ్ళు నువ్వేమని భయ్?
నిన్న నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు? నిన్న నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు? నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు? నిన్న నాకెందుకు ఫోన్ చేసినావు?
దేనికి ఫోన్ చేసినా నీకు ఆల్రెడీ ఆ ఇంటర్వ్యూలో చూపెట్టినా కదా, మన ఏమంటారు ఆడియో విన్నావు కదా నువ్వు.
ఏ ఇంటర్వ్యూలా? ఏ ఆడియో బ్రదర్? ఇప్పుడు నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసినావురా అన్నావు కదా, నిన్న మీరెందుకు ఫోన్ చేసే బ్రదర్ అంటున్నా. మీ లెక్క నాకు చిల్లరగా మాట్లాడడం రాదు కాబట్టి బ్రదర్ అంటున్నా.
అవును సంతోష్, నువ్వు నాతోటి మాట్లాడేది ఉండే, నువ్వు నాతోటి మాట్లాడేది ఉండే, వాడిని ఏమన్నా కూర్చోబెట్టేసి ఆడు ఎక్స్ క్రిస్టియన్స్ గాడు మాట్లాడుతుంటే మేము వినుకుంటా కూర్చోవాలా?
నేను రేపు పొద్దున నువ్వే నాకు ఫోన్ చేసి ఆడెవడో వచ్చినప్పుడు నాకు ఎందుకు ఫోన్ చేయలేని అడగవా?
ఎవరు వచ్చినప్పుడు
అట్లా మా దేవుడు మా పాస్టర్ల గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు, నువ్వు ఇంటర్వ్యూలో కూర్చోబెట్టినప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా అంటావా లేదా?
మాకు యో సంతోష్, నేను నీకు మాట ఇప్పుడే చెప్తున్నా, మీరు ఇంటర్వ్యూలు చేసుకుంటే మీరేమన్నా చేసుకోండి భయ్. మా దేవుని కోసం ఎవరు ఎత్తొద్దు, అజయ్ బాబు ఎత్తొద్దు, నువ్వు ఎత్తొద్దు మా దేవుని.
మరి అజయ్ బాబుకో వీడియో తీసి పెట్టాలి కదా అని అంటున్నా.
అరే వాడు ఎవరు భయ్, నా ముంగడికి వచ్చి వాడు మాట్లాడాలా?
నేను చెప్పాలా నీ ముంగట రమ్మని?
ఆ దానితో నాకేం సంబంధము, నాకు అవసరమే లేదా.
నీ దేవుడిని అడ్డం పెట్టుకొని మాట్లాడింది అజయ్ బాబే కదా.
మేము కంపల్సరీ మాట్లాడతాం బ్రదర్, ప్రెస్ మీట్ కూడా పెడుతున్నాం.
అజయ్ బాబు గురించి ఎందుకు మాట్లాడలేని అడుగుతున్నా నిన్ను.
యో మేము ప్రెస్ మీట్ కూడా పెడుతున్నాం.
ఎప్పుడు
మేము నిజమైన క్రైస్తవులం, మేము డిబేట్లకి వ్యతిరేకంగా ఉంటాం.
నేను ఇక్కడ బ్రదర్, నేను అదే అన్న, అందరు పాస్టర్లు అట్లుండరు అంటే అందరు పాస్టర్ అట్లనే ఉంటారని నేను అన్నాడు కాబట్టి నీకు ఫోన్ చేసిన.
నాకు డిబేట్లు అంటే నాకు నచ్చాయి.
నీకు ఫోన్ చేయడానికి మేజర్ కారణం అదే.
ఎవరు?
ఈ బ్రదరు అందరు పాస్టర్లు అట్లుండరు, కొంతమంది పాస్టర్ వల్ల అందరికి అట్లా వస్తుంది అన్నప్పుడు, లేదు అందరు పాస్టర్లు అట్లనే ఉంటారు అన్నప్పుడు నేను నీకు కాల్ చేయాల్సి వచ్చింది.
అవును, ఆ తమ్ముడు కూడా ఏ స్టేజ్ లో మాట్లాడాలో అదే స్టేజ్ లో నాతో మాట్లాడాలా? మీ దాంట్లో మీ దాంట్లో అది ఉంది, యేసు ప్రభు వానికి ఎవరిని పోయి నువ్వు కడుగుతావా?
నువ్వు మాత్రం అరే తొరే కొట్టొచ్చు.
పెట్టావు నువ్వు చెప్పు.
మరి ఆయన అడుగు, అది ఆయన అడుగు, గట్లెందుకు మాట్లాడుతున్నావు అని.
బ్రదర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు సరిగా మాట్లాడితే నేను సరిగా వానికి ఇంటర్ మాతో మాట్లాడతాను. వాడు అన్ఎడ్యుకేటెడ్ ఫెలో, వాడు మనతో మర్యాద
ఎంత చదువుకున్నావు?
BTech civil engineering first class pass.
లేదు. ఒక దేవుని కోసము ఒక సంస్థ కోసం ఎట్లా మాట్లాడాలి వాళ్ళకి తెలివి లేదు కాబట్టి అసోంటి వాళ్ళతో నేను మాట్లాడను సంతోష్ భాయ్,
బీటెక్ సివిల్ ఇంజనీర్ అంట, క్లాస్ ఫస్ట్ అంట.
కాలేజీ నా సర్టిఫికేట్ మొత్తం తీసుకురామంటే తీసుకొస్తాను.
నేను మాట్లాడను.
ఆయన ఏమంటున్నాడంటే నేను బీటెక్ చేసిన, ఏం చేసినారు, civil engineer class first అంట.
Civil engineering
క్లాస్ ఫస్ట్ దేనికి?
ఏమో మరి నువ్వేమో ఒకరి తర్వాత ఒకరు మాట్లాడితే సబ్జెక్ట్ అది అర్థమవుతుంది.
సర్టిఫికెట్లు వాడు కాదు భయ్, 10,000 వాడేస్తే ఉన్న సర్టిఫికెట్లు వస్తాయి నాకు ఫస్ట్ ర్యాంక్ లాగా, అర్థమైందా?
నేను చెప్తానండి, అయిపోయింది, అలా వస్తూనే ఉంటుంది, క్లోజ్ చేద్దాం, చెప్తాను.
సర్టిఫికేట్ కాదు, జ్ఞానము, బుద్ధి, మాట్లాడే టాకింగ్ ఎట్లా మాట్లాడుతుండు అక్కడ నీ ఎడ్యుకేటెడ్ అన్నది తెలిసిపోతుంది.
ఫస్ట్ అరే వాడు వీడని చెప్పి ఎవరన్నారు? నేను ఫస్ట్ సార్ సార్ అని చెప్పి
అని హలో బాయ్,
ఫస్ట్ నువ్వే కదా అన్నది ఆడు ఈడని,
మీరు కావాలంటే రికార్డ్ చూడొచ్చు, రికార్డ్ చూడొచ్చు మీరు.
నేనేమన్నా, నేను నీలాగా ఎడ్యుకేటెడ్ అనలే.
నువ్వు అన్ఎడ్యుకేటెడా?
ఆల్రెడీ సంతోష్కి తెలుసు, నేను ఆల్రెడీ సంతోష్కి చెప్పిన భయ్, మేము స్లమ్లలో ఉండేటోళ్ళం భయ్, మాకేమొస్తుంది భయ్ మాటలు, మేము తెలంగాణలో రఫ్ మాటలు వస్తాయి మాకు.
కాదు, ఈ బైబుల్ వంచేటోళ్ళకి పైసలు ఇస్తారంట, నిజమేనా?
బిజినెస్ ఎట్లా మేము
మీకు ఇస్తురా
ఏమో వానికి ఇచ్చిరేమో, వానికి ఇస్తే నాకు కొన్ని ఇమ్మను.
అంటే ఆయన అన్నదే నేను నిన్ను అడుగుతున్నా. మీరు పంచుతుంటే కొన్ని వీడియోలు ఉన్నాయి కాబట్టి ఆ వీడియోలు చూసి
అదే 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 ఇప్పుడు వాడు అట్లా అనుకుంటే నాకు
మీరు పాస్టర్ల కింద పనిచేస్తారంట కదా, నిజమేనా కాదా? కరెక్ట్గా చెప్పండి.
ఏ పాస్టర్ల కింద చేస్తాను చెప్పు నాకు ఒకసారి.
చర్చిల పాస్టర్ల కింద ఇంతమందిని మన మత మార్పిడి చేస్తే మీకు విదేశాల నుంచి డబ్బులు వస్తాయంట కదా చర్చికి ఫండ్స్.
సంతోష్, ఇప్పుడు నా ఫోన్ పే నీకు చూపియాలా? ఇప్పుడు
నేను ఏమంటున్నా, అది నేనన్న విషయం కాదు, ఇంటర్వ్యూలో చూసినా ఆయన అన్న విషయం. దీనికి మీరు క్లారిటీ ఇవ్వండి.
సంతోష్, ఈ కాలంలో ఒకడు ఆశించేటోడే ఉన్నాడు కానీ ఎవరు సహాయం చేసేటోడు లేడు, అర్థమైందా?
ఓకే, ఇప్పుడు మీరు ఆశించేటోళ్ళ సాయం చేసేటోళ్ళ?
ఇప్పుడు ఎవరు సహాయం చేసేటోడు లేరు. నేను పొద్దున లేచి నేను ర్యాపిడో చేసుకొని నేను దేవుని సువార్త ప్రకటించుకుంటా, నేను తిరిగేటోడు. నా కష్టాల మీద నా పని మీద నేను నమ్మి నా పిల్లలకు ఫీజు కట్టుకునేటోడిని. నాకు ఏ సేవ కూడా ఎక్కడి నుంచి రూపాయి ఇయ్యరు.
ఓకే, మీరు డబ్బులు తీసుకుంటారు అన్నావు కదా మీరు,
అవునండి, అవును.
సంతోష్,
మరి ఆయన నేను ర్యాపిడో నడిపించుకొని చేస్తాను ఈయన అంటున్నాడు. ఎవరి మాట నమ్మాలి ఇప్పుడు?
మనకి ఎక్కడి నుంచి పైసలు రావు
కంపల్సరీగా
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సంతోష్, ఏ సేవకుడు ఇయ్యడు.
అతనికి ఫండింగ్ కానీ ఇవి ఆయన ఒక్కడే ర్యాపిడో చేసుకుంటూ పోతే రోజంతా ఎక్కువ డబ్బులు వస్తాయి. కానీ సగం ర్యాపిడో చేసుకుంటూ సగం పార్టీ లాగా పెట్టుకుని సగం బైబిల్ ప్రచారం చేస్తారంటే ఖచ్చితంగా ఎవరో ఒక పాస్టర్ కింద తొత్తుగాను ఏదో ఒక డినామినేషన్కి చెందిన వాడు ఖచ్చితంగా ఉండింటాడు.
నా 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 ఫోన్ పే చెక్ చేయండి అంటుండు
సరే, ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇతను గరీబుల పొజిషన్
సంతోష్ సంతోష్
బ్రదర్.
చెప్తాడండి, చెప్తాడు.
సంతోష్, నువ్వు టెర్రరిస్ట్ కింద పనిచేస్తావు అంట కదా సంతోష్. నువ్వు ఎక్స్ మీరు టెర్రరిస్టులు అంట కదా, మీరు ఇట్లా టెర్రరిస్టుల కింద పని చేస్తే మీకు ఇట్లా పైసలు ఇస్తారంట కదా పాకిస్తాన్ వాళ్ళు, అవునా?
అవును చేస్తా, అవును ఇస్తారు, ఇస్తారు, 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇస్తారు.
ఎన్ని ఇస్తారు? రైట్, ఓకే, మీకు ఇస్తారు.
నీకు ఇస్తారా?
మాకైతే ఇయ్యరు సంతోష్, మేము పని చేసుకుంటాం, పని చేసుకుంటే
నేను ఏడ పని చేసిన టెర్రరిస్టుల కింద నీకు ఎవిడెన్స్ ఉందా?
మళ్ళీ వీనికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా నాకు పైసలు వచ్చేటి?
నువ్వు బైబిల్ పంచుతున్నావు కదా, ఎందుకు పంచుతున్నావు?
ఆ బైబిల్ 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 పంచితే పైసలు వస్తాయా? ఆయన బైబిల్ పంచితే పైసలు వస్తాయా?
ఎందుకు చేస్తున్నావు? నీకు ఏ లాభం లేదు, ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అది నా ఇష్టము. ఇది సువార్త అంటారు.
సువార్త ఏ చర్చి నుంచి చేస్తున్నావు బ్రదర్ నువ్వు?
సువార్త అరే నేను సింగిల్ పోయి, నాకు ఏ చర్చ లేదు, నాకు ఏ
ఆ సువార్త నాకు చెప్పమని చెప్పండి, నేను వింటాను సువార్త.
ఆ సువార్త ఏంది మీరు ఒకసారి నాకు చెప్పండి.
నాకు తెలియదు
నేను ఒకప్పుడు వెళ్ళినా పోయి, ఒకప్పుడు వెళ్ళినా నేను ఇప్పుడు అన్ని సంఘాలను విడిచిపెట్టి నాది నేను పని చేసుకుంటున్నా.
అసలు, మీరు వినండి, నేను దానికి ఆన్సర్ చెప్తాను.
నేను ఒకప్పుడు వెళ్ళినా.
ఇప్పుడు ఆ బైబిల్ వంచడం వల్ల నీకు ఏమొస్తుంది?
అరే ఏమొస్తుంది అంటే నా దేవుడు, ఒకప్పుడు దేవుడు
జనాలను మతి మార్పిడి చేయడం వల్ల నీకేమొస్తుంది?
మా దేవుడు ఏమన్నాడంటే, ఆయన నేను వెళ్ళడం మంచిది, సత్యస్వరూపమైన ఆత్మని మీ దగ్గరికి పంపిస్తాను. సో దేవుడు లాస్ట్ ఒక మాట ఏమన్నాడంటే, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించుడి, నమ్మిన వానికి బాప్తిసం ఇయ్యడు, నమ్మని వానికి మీరు వదిలేసండి, మీ పాద ధూళి దులిపేసి వచ్చేసాడు అంటాడు దేవుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మేము
సో సర్వ సృష్టికి వెళ్ళి సువార్త
ఒక్క నిమిషం. మా దేవుడు ఏమంటుండు తెలుసా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్, నువ్వు చెప్పింది నేనేగా, నేను చెప్పింది.
గాస్పల్.
ఇగో నేను ఇప్పుడు మా దేవునిది ముంగట పెట్టుకున్నా. మా దేవుడు ఏమంటున్నాడంటే, ఈ బైబుల్ వంచేటోళ్ళని, ఇట్లా మత మార్పిడి చేసేటోళ్ళని వదిలిపెట్టకండి అంటుండు. ఏం చేద్దామంటావు మరి?
ఎక్కడుంది చూపి నాకు ఒకసారి.
మీ దాంట్లో ఎక్కడుంది చూపి నాకు.
చెప్తున్నా నీకు రెఫరెన్స్ రాసుకోని చెప్పేస్తున్నా.
మాకు మా 16:16 ఉంది వాళ్ళు.
నేను కూడా రిఫరెన్స్ చెప్తున్నా. 31 అధ్యాయము 3.5 గంటలకి అన్నట్టు ఒకటి ఉంది,
ఇది మేము రాసుకున్నాం, హిందువులుగా మేము కొత్త గ్రంథం మేము రాసుకున్నాం, మా కొత్త గ్రంథం ఇది.
రాసుకున్నాము.
ఎక్స్ క్రిస్టియన్
మీ దేవుడు కాదు కాదు బ్రదర్, నీకు దేవుడు వచ్చి చెప్పిండు అట్లా?
నువ్వు నాకు చెప్పిండు,
ఒకటండి,
ఏమని?
నాకు చెప్పిండు భయ్, నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు.
ఏడగలిసింది నీకు దేవుడు?
ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు మీకు ఎలాగైతే మీ బైబిల్లో మార్కు 16:16లో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటి మీకు ఎలాగైతే ఉందో, మాకు కూడా రామాయణము, భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్లు మేము చాలా ఉన్నాయి.
ఆయన నువ్వు మాట్లాడక,
అందులో ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ లో ఒక చోట ఏముందంటే మొదటి అధ్యాయం 26వ వచనంలో మత మార్పిడి చేసే వాళ్ళని పిచ్చి కుక్కనట్టు కొట్టినట్టు కొట్టి పంపండి, కొట్టకుండా పంపద్దు అని మాకు మేము మా దాంట్లో రాయబడి ఉంది.
నీకు అది నీకు అంత రైట్స్ లేవు, రైట్స్ లేవు, నీకు మాట్లాడే పద్ధతి లేదు. చల్ చల్ ఏ సంతోష్ తీసే ఏమని రాయబడింది?
ఎవరైతే మత మార్పిడి చేయడానికి వస్తాడో వాని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తన్ని తరిమి కొట్టండి, తరిమి కొట్టడంలో మొదట మీరాయే ఉండాలని చెప్పేసి ఉంది.